వికారాబాద్ జిల్లాలో మంచినీటి కోసం మహిళలు రోడ్డెక్కారు. మాంబాపూర్ గ్రామంలో ఖాళీ బిందెలతో రోడ్డెక్కిన మహిళలు వాహనాల రాకపోకలను అడ్డుకొని రాస్తారోకో నిర్వహించారు. గ్రామస్తులు నీటి కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదు. ప్రజా ప్రతినిధులు తీసుకెళ్లినా పట్టించుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మహిళల రాస్తారోకోతో భారీ తాండూరు హైదరాబాద్ రోడ్డుపై పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోయాయి.
నీటి సమస్యను పరిష్కరించండి అధికారులు వెంటనే. నీటి సమస్యను పరిష్కరించే అధికారులు వెంటనే. We want justice. We want justice.
రెండు బోర్లు ఇప్పుడు చాలా అయినాయి మనకు. మనం ఇక్కడ రోడ్డు మీద వచ్చినందుకు మిషన్ భగీరథ మనకు ఒకసారి ఒక రోజు ఇడిచిందంటే ఇంకో రోజు ఇడుస్తుంది. మిషన్ భగీరథ వాళ్ళు ఇక్కడికి రావాలి.
నీటి సమస్యను వెంటనే. నీటి సమస్యను వెంటనే. నీటి సమస్యను వెంటనే. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసిన అధికారులు వెంటనే.
తాగునీటి సమస్యను వెంటనే, తాగునీటి సమస్యను వెంటనే, ఎస్సీ కాలంలో తాగునీటి సమస్యను వెంటనే, ఎస్సీ కాలంలో తాగునీటి సమస్యను వెంటనే.